వృశ్చిక రాశివారు బంగారపు సింహాసనం పైన కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. ఆగస్ట్ 22, 23, 24 తేదీల్లో ఈ నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. ఒంటరిగా మాత్రమే వీడియో చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో వచ్చేటువంటి 22, 23, 24 తేదీలు అనేవి చాలా అదృష్టకరమైన రోజులుగా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మీరు 4 శుభవార్తలు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. అలానే వృశ్చిక రాశి వారికి బంగారపు సింహాసనం మీద కూర్చునేంత అదృష్టాన్ని అయితే మీరు సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. దీని అర్థం అంతటి పేరు ప్రఖ్యాతులు కానీ లేదా అంతటి ఆర్థిక బలాన్ని కానీ సంపాదించుకొని జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. అలానే ఈ శుభవార్తల వల్ల మాత్రం వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా పడుతున్నటువంటి మానసిక ఆవేదన అంతా తొలగిపోతుంది. ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అత్యంత ఆనందంగా ఉండే సమయంలో ఈ సమయం కూడా ఒకటిగా మీరు ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంతటి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి అద్భుతంగా అయితే కలిసి రాబోతుంది. ఎప్పటి వరకు నష్టాల్లో నడుస్తే ఇక తీసేద్దాం అనుకున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సడన్గా అభివృద్ధి దశలో ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు రూపాయి పెట్టుబడి పెట్టిన దానికి 5 రూపాయలు లాభాన్ని పొందేంత అద్భుతంగా వ్యాపారాలు ముందుకు వెళ్తాయి. అలానే మీరు పెట్టే ప్రతి పెట్టుబడి కూడా రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీకు లభించేటువంటి పార్ట్నర్లు కూడా ఎంతో చురుగ్గా ఉంటారు. వారి వల్ల కూడా మీ వ్యాపారాలు ఎంతో అనుకూలంగా ముందుకు సాగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభాలు కానీ పెట్టుబడులకు కానీ సమయం అయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ప్రారంభించే ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా సులభంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి స్వదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా బ్రాంచులు ఏర్పాటు చేయడానికి ఎంతగానో ప్రయత్నించి ఎంతగానో కష్టాలు పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మాత్రం తేలికపాటి ప్రయత్నాలతోనే ఖచ్చితంగా ఇతర దేశాల్లో బ్రాంచులు అయితే ఓపెన్ చేస్తారని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థుల పరీక్షల విషయంలో శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఇంకా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా నడుచుకోవడం జరుగుతుంది. గురువుల్ని తల్లిదండ్రుల్ని కూడా గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అద్భుతంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో ఎలాంటి నష్టాలు ఉండవు. గతంలో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తీరిపోతాయి. అలానే ఈ రాశివారి వివాహ విషయంలో కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో పడిపోయినటువంటి ఉద్యోగానికి సంబంధించి ఆర్థిక పనులు కానీ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వింటారు. ప్రమోషన్ విషయంలో డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. వృత్తిపరంగా అంత అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం లేదా కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం వల్ల ఉద్యోగస్తులు చేసేటువంటి ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో పై స్థాయి అధికారుల సహకారం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మిమ్మల్ని వద్దు అనుకొని లేకపోతే మీ యొక్క పరిస్థితి బాగాలేనప్పుడు ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారు వారు తప్పు తెలుసుకొని మరీ మీ దగ్గరకు వచ్చి మీతో బంధుత్వాన్ని లేదా స్నేహాన్ని మునుపటిలా కోరుకోవడం జరుగుతుంది. మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ చెప్తారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు తిరిగి రావటం వల్ల ఏదో సాధించిన ఉత్సాహం అయితే మీలో కనిపిస్తుంది. అయితే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకపోవడమే మంచిది. ఎందుకంటే అభివృద్ధి ఉండటం వల్ల చాలామంది మీ డబ్బును చూసి రావడం జరుగుతుంది. అలానే ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఎవరికి ఆర్థిక సహాయాలు కూడా అధికంగా చేయడం మంచిది కాదు. చేసినట్లయితే మీరే ఇబ్బందులో పడతారు. ముఖ్యంగా ఎవరికి ఆర్థిక విషయాల్లో హామీల కింద కానీ మధ్యవర్తుల కింద కానీ అస్సలు వ్యవహరించవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తలు ఎంతో కాలంగా వివాదాలతో బాధపడుతూ ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా భార్యాభర్తల విషయంలో అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్ట్ దారులకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ఈ మాసంలో ఆర్థిక పరంగా ఇన్వెస్ట్మెంట్ల కొరకు ఎక్కువగా ప్రణాళికలు వేస్తారు. వచ్చిన ఆదాయాన్ని అంతా కూడా సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృత్తి పరంగా కూడా అభివృద్ధి ఉండటం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయస్తులకు నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. మీపై గతంలో వేసినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగటం వల్ల ప్రజల్లో మీ యొక్క బలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. నలుగురితో కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని వెళ్ళిన ప్రతి చోట కూడా గౌరవాన్ని దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. తేలికపాటి ప్రయత్నాలతోనే అనుకున్న స్థిరాస్తులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేద్దాం అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం అంతా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు అయితే వింటారు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని వ్యాధులు చేత్తో తీసేసినట్టు మాయమైపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి ఇష్టదైవ నామస్మరణ, అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని అయితే చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు. తరచూ కూడా ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండండి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.